హాయ్ అండి, మిషన్ బాబిన్లోకి దారం ఎలా ఎక్కించుకోవాలని అడిగారు కదండి, వాళ్ళ కోసం ఈ వీడియో చేశానండి. చూడండి, మనం మిషన్ బాబిన్కి దారం ఎలా ఎక్కించుకోవాలో చెప్తానండి. ఇలా దారం అని తీసుకుని బాబిన్ కూడా తీసుకుని దారాన్ని టూ త్రీ టైమ్స్ ఇలాగ పోలింగ్ చేయాలండి. ఒకసారి ఇలా చుట్టుకున్నామంటే మనకు ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, దారం పై వైపే ఉండాలి, అడుగు వైపు ఉండకూడదు. చూసారా, నేను వీడియోలో చూపించే విధంగా ఇలా పై వైపు ఉండగానే మనం బాబిని ఇక్కడ సెట్ చేసుకోవాలండి. తర్వాత దారం అంతా చివరిని వైట్ ఉంది కదా, దీంతో నేను నోట్తో పట్టుకుంటానండి. ఆ చివరి భాగాన్ని నోటితో పట్టుకుని ఈ విధంగా మనం బాబిన్లోకి దారం ఎక్కించేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా నేను నోటితో పెట్టుకున్నాను. ఇలాగ ఎక్కించేసుకోవచ్చండి. లేకపోతే మీకు నోటితో పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటే చూడండి, ఈ విధంగా కింద పడేసుకోవచ్చండి. దారం ఈ విధంగా కింద పడిచేసుకుని కూడా మీరు ఎక్కించుకోవచ్చండి. ఏం పర్వాలేదండి, కింద దారం అంతా మామూలుగానే ఉంటుంది, మనం ఇలా ఎక్కించుకోవచ్చు. లేకపోతే మీకు ఇంకో పద్ధతి కూడా చెప్తానండి బాబిన్లోకి ఎక్కించుకోవడానికి. ఈ విధంగా చీపురు పుల్లతో కూడా ఎక్కించుకోవచ్చండి. దీనికైతే కొంత ట్రైనింగ్ ఉండాలా, టూ త్రీ టైమ్స్ చేయాలి. చూడండి, మనం మిషన్ మీద బాగా తిరిగిన తర్వాత దీన్ని పెట్టాలండి. ఈ విధంగా పెట్టుకోవాలా. ఈ ప్రాసెస్లో కూడా నేను దారం దారం బంతిని నోటితోటి పట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా ఎక్కించుకోవచ్చండి. చాలా సింపుల్గా ఎక్కించుకోవచ్చు. అలవాటు అయితే మీరు ఈజీగా ఎక్కించుకోవచ్చు. అలాగే మీకు మనకి మిషన్ బుట్టలు ఉంటాయి కదా, వీటిల్లో కొన్ని టిప్స్ చెప్తారు అనుకుంటున్నానండి. ఇది పాతదండి, ఇది కొత్తదే. పాతది పనిచేయట్లేదు, నేను పక్కన పెట్టేసి కొత్తది కొన్నానండి. కొత్తదే పని చేయనప్పుడు ఈ పాతది పెడితే రెండు కూడా పనిచేసాయి. చూడండి, మనం ఎలా పనిచేసలో తెలుసుకోవాలంటే చూడండి, దారం మనం ఇలా లాగితే కొంచెం టైట్గా రావాలి. బాగా టైట్గా కాకుండా బాగా లూజ్గా కాకుండా రావాలి. బాగా లూజుగా వస్తే మనకి బుట్ట లూజ్ అయినట్టు మాట. లూజ్ అయ్యిందంటే పోసుకుట్టు పడుతుంది. మనం ఈ విధంగా పోసుకుట్టు పడినప్పుడు బుట్ట లూజ్ అయిందని తెలుసుకుని దాన్ని ఈ విధంగా దీనికి స్క్రూ ఉంటుందండి చిన్నది. ఆ స్క్రూని నేనైతే బాబిన్తోటే టైట్ చేసుకుంటాను. మీకు చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటే దాంతో కూడా టైట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా టైట్ చేసుకుంటే మనకి పోసుకుట్టు పడకుండా కొంచెం టైట్ అవుతుంది. అయితే ఈ బుట్టలు ఏమవుతున్నాయంటే ఫస్ట్ టైట్ లూజ్ అనిపిస్తుంది కదండి, కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టేసి మళ్ళీ పెట్టుకుంటుంటే టైట్ అవుతుందండి దానికదే. అందుకని మీరు పాత కూడా పారేయవద్దు, లూజ్ అయిందాన్ని వన్ మంత్ పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు. ఈ విధంగా నేను బా బుట్టలు మళ్ళీ మళ్ళీ కొనకుండా అలా యూజ్ చేసుకుంటున్నాను. మీరు కూడా అలా ట్రై చేయండి. అలాగే మీకు దారం ఎక్కేటప్పుడు మనం పాదాన్ని ఇలా కిందకి పెట్టి ఉండకూడదు, పైకే ఉండాలి. మీరు కింద పెట్టి ఉండడం వల్ల దారం ఎక్కించేటప్పుడు క్లాత్ లేకుండా అలా ఉంటే పాదం అరుగుతుందండి. మనం ఏమీ కుట్టకుండా ఉన్నప్పుడు పాదం పైకే ఉండాలి. మనం ఏమీ కుట్టకుండా ఉన్నప్పుడు మనం ఈ క్లాత్ ఏది కుట్టకుండా కూడా మిషన్ తొక్కవలసి వస్తే బుట్ట తీసేయాలి. అలాగే పాదాన్ని కూడా పైవైపు పైకి తేల్చి పెట్టుకోవాలి. దానివల్ల బుట్టకి ఎఫెక్ట్ అవ్వదు, పాదం కూడా అరగదండి. అలాగే మనకి మిషన్ మోటార్ వాడేటప్పుడు ఎక్కువగా వచ్చే రిపేర్ ఏంటంటే బ్రష్లు అరిగిపోతుంటాయండి. చూడండి, నేను చూపించి భాగంలోనే బ్రష్ని పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా తీసుకుంటే మనకు స్ప్రింగ్తో ఉంటాయండి ఇవి. వీటిని ఈ విధంగా తీసేసుకోవచ్చండి. చూడండి, ఇలా తీసేసుకోవచ్చు. ఇక్కడ మనకు స్వింగ్ కాకుండా బ్లాక్ కలర్ ఉంది కదండి, ఇది అరిగిపోతుందండి మోటార్ తక్కువగా తక్కువగానే. అప్పుడు మనకి మోటార్ స్లోగా తిరగడం, మొత్తం తిరగబోవడం జరుగుతుంది. అప్పుడు మీరు ఆ రిపేర్ గమనించి స్ప్రింగ్లు మీరు ఆల్రెడీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలండి. చూడండి, బాక్సు ట్వంటీ రూపీస్ అండి ఇది. ఇవి మనం తెచ్చి పెట్టుకున్నామంటే ఇవి అరిగిపోయినప్పుడు కొత్తవి తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇవి మీరే వేసేసుకోవచ్చండి. ఇది అరి మనకి సరిగ్గా మోటార్ తిరగకపోతే ఇవి చూసుకోండి. మనకి మోటార్ ఎప్పుడు తిరగలేదో అప్పుడు ఇవి చూసుకుని అరిగిపోయినట్టు కనిపిస్తే ఈ విధంగా తీసేసుకుని కొత్తవి పెట్టి బిగించేసుకోవచ్చండి. నా అయితే ఇంకా అరవలేదు, బాగానే ఉన్నాయి, అందుకనేసి మళ్ళీ పెట్టి బిగించేస్తున్నాను. ఇలాగ మోటార్కి ఇవి రెండు పక్కల ఉంటాయండి. ఇవి అరిగేటప్పుడు మోటార్లోంచి మనం మోటార్ తొక్కేటప్పుడు కొద్దిగా లైట్గా కొంచెం అగ్గిమంటలకు కూడా వస్తుందండి, లైట్గా మెరుపు వస్తుంది. దాన్ని బట్టి కూడా మీరు తెలుసుకోవాలి అరిగినట్టు. ఇటువైపు కూడా ఈ విధంగానే మార్చుకుంటే సరిపోతుంది. అలాగే మిషన్ పెడల్ని ఎటువైపు పెట్టి తొక్కాలని కూడా అడిగారు కదండి. చూడండి, నేను మిషన్కి బ్యాక్ సైడే ఈ విధంగా మన కాలుతో ఆల్రెడీ కాలుతో తొక్కి పెడల్ దగ్గరగానే పెట్టుకున్నాను నేను. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని చూడండి, నేను మన కాలుతో తొక్కి పెడల దగ్గర పెట్టి తొక్కుతున్నాను. మనం ఇలా స్లోగా స్లోగా తొక్కితే స్లోగా వెళ్తుంది, ఇలా నొక్కి పెట్టుంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇలా ఇలా మనం అప్ అండ్ డౌన్ స్లోగా తొక్కితే మనకి స్లోగా వెళ్తుందండి. స్టార్టింగ్ అయితే ఇలాగే తొక్కాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.